హాయ్ హలో ఎవ్రీవన్, మన Mokshi Homemade ఫుడ్స్లో నువ్వుల చిక్కీ కూడా ఇంట్రడ్యూస్ చేసాం. నువ్వుల్లో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో మెయిన్గా ఐరన్ అలాగే కాల్షియం ఉండడం వల్ల పిల్లలకి కానీ మనకు కానీ బోన్ స్ట్రెంగ్త్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇమ్యూనిటీని బూస్టింగ్ చేస్తుంది. అలాగే హై ఫైబర్ ఉండడం వల్ల మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. అండ్ మెయిన్గా ఇందులో ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల మనకి పిల్లలకి కానీ మనకు కానీ ఎనర్జీ లెవెల్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఎప్పుడు యాక్టివ్గా ఎనర్జీగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. It's make a great snack అవుతుంది పిల్లలకి. డైలీ వాళ్ళ స్నాక్ టైంలో ఇలా ఒక చిక్కీ వాళ్ళకి ఇచ్చామంటే చాలా బాగుంటుంది. వాళ్ళు టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు తప్పకుండా ఇష్టపడతారు. అండ్ అలాగే ఇది కాస్ట్ కూడా ఎక్కువేం కాదు, మనం చాలా రీజనబుల్ ప్రైసెసే పెట్టాం కాబట్టి మనకి పావు కేజీ వచ్చి మనకి ఈ నువ్వుల చిక్కీ వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్కి nearly thirteen to fifteen pieces వస్తాయి. చూసారు కదా ఎంత బాగుందో చూడ్డానికి. అండ్ ఇందులో మనం కాజు కూడా యాడ్ చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మీలో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.